హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను, మన గుంటూరు మిర్చి యార్డ్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇలా అంతా మన మిర్చి మార్కెట్ యార్డ్ అండి. మరి ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈరోజు డేట్ వచ్చేసరికి డిసెంబర్ నెల ఇరవై తొమ్మిది తారీఖు రెండు వేల ఇరవై నాలుగు, అనగా ఈరోజు సంవత్సరానికి ఆఖరి ఆదివారం అండి. నెక్స్ట్ అలాగే రేపు సోమవారం మార్కెట్ జరిగిద్ది. ఇది చూడండి, ఇదంతా వీడియో నిన్న శనివారం సాయంత్రం తీసిన వీడియో. నిన్న పనులు యార్డ్లో కొన్ని కొన్ని పనులు కొన్ని చోట్ల జరుగుతున్నాయి, ఎగుమతులు అలాగే దిగుమతులు కూడా. ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, మీకు అర్థమైంది. ఈ వీడియోలో ఏంది మ్యాటర్ ఏంది అనేది అర్థం అవ్వాలంటే స్కిప్ చేయగానే చూడండి వీడియో క్లుప్తం లాస్ట్ దాకా అర్థమైంది మ్యాటర్. అయితే చాలామంది నా రేటు పెరిగిద్దా, ఎందుకు పెరగదు, ఎప్పుడు పెరిగిద్ది, ఏసీ కాయలకి రేటు పెరిగిద్దా, కొత్త పెరిగిద్దా చాలామంది అడుగుతున్నారండి. వారందరికీ కొద్ది డీటెయిల్స్ ఇవ్వబోతున్నాను. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్. ఇలా వచ్చేసరికి మన మార్కెట్ యార్డ్లో చూస్తున్నారు కదా, చాలామంది చాలా డౌట్లు వస్తున్నాయి రైతులు అనే వారికి అందరికీ చాలా మంచిది. కొందరు ఏమంటున్నారు, అన్న మా ఏరియాలో పంటలు తక్కువ ఉన్నాయి ఎందుకు పెరగట్లేదు అంటున్నారండి. కొందరు అంటున్నారు, అన్న వాళ్ళ ఏరియాకి ఏమో కానీ మా ఏరియాలో పంటలు బాగానే ఉన్నాయన్న, పండిన కాడికి మాత్రం బాగున్నది పంట అంతా సూపర్గా ఉందని అంటున్నారు కొందరైతే. మరి మీలో మీకు డిసైడ్ ఏమీ కాలేదు పంట బాగుంది లేదనేది మాత్రం. అయితే ఒకటి నిజమేలే, వాళ్ళ ఏరియాలో బాగుంది, వీళ్ళ ఏరియాలో బాగాలేదు. అయితే జనవరి జనవరి రావాలండి. జనవరి వస్తే అప్పుడు జనవరి అంటే జనవరి సగం పోవాలి, సంక్రాంతి పోవాలి. అప్పుడు సరుకు ఎంత ఉంది ఏంది అనేది కొంత అర్థమైద్ది మార్కెటింగ్కి. అర్థమైనాక మార్కెట్లో రేట్లు మారొచ్చండి. అంతేగాని ఇంతకు ముందు అయితే మారే అవకాశాలు లేవు. అది ఏదైనా కానీ మార్కెట్ రేటు పెరిగిద్ది పెరగదంటే ఎవరం కూడా ముందు చెప్పలేమండి. అది ఎట్లా చెప్పగలం చెప్పండి. రేపు గురించి ఇవాళ ఎలా చెప్పగలం ఒక మాట చెప్పండి ఒకసారి. కాకపోతే సరుకు తక్కువ ఉందిలే, ఇంకా లేదు, ఇంతే వచ్చిద్దని డిసైడ్ అయితే మాత్రం పెరగవచ్చు తొంభై శాతం. లేదు ఇదే సరుకు వస్తూనే ఉంటే మాత్రం పెరిగిద్దని చెప్పలేము. అయితే ఎక్కువగా మార్కెట్ యార్డ్లో డీలక్స్లకి బెస్ట్లకి మంచి డిమాండ్ ఉంది, మంచిగా బేరాలు జరుగుతున్నాయి, మంచి సేల్స్ అవుతుందండి. మీడియాలు మీడియం బెస్ట్లకి సేల్స్ అవుతుంది, కానీ వాళ్ళు కొత్తవి కొంటున్నారు, ఏసీలు కొనట్ల. ఎందుకంటే మీడియాలు మీడియం బెస్ట్లు కొనే వాళ్ళంతా పౌడర్ వేస్తున్నారు, ఈ బెస్ట్లు డీలక్స్లు వేసే వాళ్ళంతా కౌంటర్ సేల్కి వేస్తున్నారండి. నెక్స్ట్ అలాగే అవేంది ఈ నాటుకాయలు అంటారు. కొందరు అంటున్నారు అన్న నాటుకాయలు అన్నా పంపి అంటే రేట్స్ చెప్పు అంటున్నారు. నాటుకాయలు అన్నా ఈ number five thirty four three four one అవే నాటుకాయలు అండి. మరి వాటి నాటుకాయ అంటారు మీ ఏరియాలో కొంతమంది, కొందరేమో నెంబర్ ఫైవ్ అంటారు, థర్టీ ఫోర్ అంటారు, త్రీ ఫోర్ వన్ అంటారు, రకాలు పెడతారు. అవే నాటుకాయలు అండి. ఈ నాటుకాయ రేట్లు ఎక్కువ కౌంటర్ సేల్కి బాగా పోతున్నాయి. Super ten thirty four number five three four one ఇలాంటివేనండి ఎక్కువ కౌంటర్ సేల్ బాగా సేల్స్ అవుతాయండి.
చాలా ఏరియాల్లో. మొన్న చూడు నెంబర్ ఫైవ్ పదిహేడు వేలు వేసారన్నామే, ఆ కాయ చాలా లాంగ్ పోయింది, బెంగళూరు ఆ ఏరియా దాటిపోయింది అనమాట. అక్కడ కౌంటర్ సేల్కి అనమాట. ఇప్పుడు ఇప్పుడు ఎక్స్పోర్ట్ వాళ్ళు కూడా ఎక్కువ వేసేది కౌంటర్ సేల్కి అండి. ఒక తేజ మాత్రం ఆయిల్ ఆయిల్ తయారవుద్ది, ఆయిల్ కోసం పోయిద్ది అది. కొన్ని సో కొన్ని ఏరియాలో కొన్ని ఏరియాలోకి ఏమో వేరే కలర్ కలర్ కోసం పోద్ది అనమాట. ఒక చోట ఆయిల్లో కలుపుతారు, ఒక చోట కలర్లో కలుపుతారంట తేజ మిర్చి. నెక్స్ట్ అలాగే ఈ అన్ని రకాల మిర్చి కూడా రకరకాల కలర్సు, ట్యాబ్లెట్సు ఇవన్నీ తయారవుతాయండి పైకి వెళ్ళేవన్నీ కూడా. ఈ లోకల్లో ఉన్న వల్ల మాత్రం కారం ఆడిచ్చి వాడుకోవడమేలే. కౌంటర్ సేల్కి వెళ్ళిన కూడా కారం ఆడించుకోవడానికి ఇక వెళ్తేనే విడిగా అమ్ముతారు వాళ్ళు. ఈ కౌంటర్ సేల్కి వేసేవాళ్ళు ఏంటంటే ఇప్పుడు యార్డ్లో నూట యాభై రూపాయలు కొన్ని కాయలు కౌంటర్ సేల్కి ఎంత రెండు వందలకి ఏమైనా వాళ్ళకి గిట్టుబాటు అవ్వదు, రెండు వందల పైన అమ్ముతారు వాళ్ళు కంపల్సరీగా. కాబట్టి ఈ కౌంటర్ సేల్కి ఎక్కువ రేటు అమ్ముతున్నారు, యార్డ్లో తక్కువ రేటు మీరు కొందరు అనుకుంటారు. అర్థం చేసుకోవాలి మీరు కూడా వాళ్ళని. ఎందుకంటే ఇక్కడ కొన్ని కాయలు మళ్ళీ బయటికి తీసుకెళ్ళాలా, వాళ్ళకి చాలా ఖర్చు ఉండిద్ది, కిరాయిలు కానీ వాళ్ళ కష్టార్జితము ఇదంతా లెక్కేసుకొని దాదాపుగా రెండు వందల పైన అమ్ముతారండి. రెండు వందల లోపు మీకు ఏడ దొరికితే చెప్పండి ఎవరైనా కానీ. మీకు కేజీ రెండు కేజీలు కావాలంటే నూట యాభై రేటుకి ఎవరు ఇస్తారండి చెప్పండి. అలాగ ఆ విధంగా అనమాట. ఇదంతా మన మార్కెట్ యార్డు గుంటూరు. ఓకే, నేను సాయంత్రంలో తీసిన ఇదంతా వీడియో. ఊరు వెళ్ళి వచ్చాం కదా, ఊరు వెళ్ళి వచ్చాక ఇలాగా అయితే చాలామంది అయితే చాలా డౌట్స్, ఇంకా డౌట్స్ అన్న ఎందుకు ఏసీ కాయ పెరగదు, ఎందుకు పెరగ ఎందుకు పెరిగిద్దన్నా, కొత్త కాయ వస్తుంది, కొత్త కాయ కొంటున్నారు కదా, ఏసీ కాయ అంత బేగ కొంట చూడరు, ఏసీ కాయ దొరకలేదు, వాళ్ళకి కావాల్సిన క్వాలిటీ దొరకకపోతేనే అప్పుడేమో కొత్త కాయ కొనవచ్చు. కానీ మామూలుగా అయితే కొత్త కాయ అంత బేగ కొనే అవకాశాలు అయితే చూపించట్లేదు అనమాట. ఓకే, అలాగే మనం ఇచ్చి మార్కెట్ యార్డ్లో చూడండి, సాయంత్రం కూడా మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి అయితే లోడింగులు దిగుమతి నిన్న పెట్టాను కదా, దిగుమతులు కూడా వస్తున్నాయి నిన్న. ఈరోజు కూడా ఆల్రెడీ ఉదయం యార్డ్లోకి వచ్చాను, కొన్ని చోట్ల దిగుమతులు వస్తూనే ఉన్నాయి. కాకపోతే వీడియో తీయలేదు, వీడియో మరి కాసేపట్లో తీసి మీకు వీడియో కూడా పెట్టాను చూడండి, దిగుమతులు వస్తున్నాయి ఈరోజు కూడా బాగా. ఈ విధంగా మనం ఇచ్చి మార్కెట్ యార్డు. ఓకే, మీకు ఏమైనా అర్థమైందా? నిన్న పెట్టిన వీడియోకి ఇవాళ పెట్టిన వీడియోకి మీకు ఏమైనా క్లారిటీ వచ్చిందా, అర్థమైందా లేదా? మరి మాకు అర్థం అవ్వట్లా. మరి కౌంటర్ సేల్ అయితేనే బాగానే సేల్స్ అవుతున్నాయి, బాగానే అంటే ఒక పదిహేను వేలు పదహారు వేలు రేంజ్లో పోతున్నాయి, అదేనా మరి ఎక్కువేం కాదు. మీడియాలు మీడియం బెస్ట్లు ఉంటే వంద నూట ఇరవై లోపు ఎక్కువ వేస్తున్నారు, ఇంకా బాగుంటే నూట ముప్పై ఇలాగా. ఇది మాత్రం యార్డ్ ఉన్న రోజు మంగళవారం నాడు వీడియో. యార్డ్ ఉంటే మన మార్కెట్ యార్డ్లో ఎంత బిజీ బిజీగా ఉంటారు జనాలు, చూస్తున్నారు. యార్డ్ లేకపోతే అంత ముందు వీడియోలో ఖాళీగా ఉంటారు. మార్కెట్ యార్డింగ్ రన్నింగ్లో ఉంటే ఎంత బిజీ మార్కెట్ యార్డ్ ఈ విధంగా. కాకపోతే సేల్స్ బాగా జరుగుతుందండి. ఉన్నవాటిలోనే బాగానే కొంటున్నారు చాలా వరకు. ఈ దాదాపుగా ఈ రెండు నెలల్లో బాగా సేల్స్ అయినాయి. అంతకుముందు సేల్స్ తక్కువైనాయి. ఈ రెండు నెలల్లో మాత్రం బాగా బాగా ఎక్కడ ఏ ఏసీలు చూసినా ఎక్కడ చూసినా బాగానే సేల్స్ అయితే జరిగినాయి ఈ విధంగా. డైలీ మిర్చి అప్డేట్స్ వీలైన దీనిగా మన ఛానల్ సపోర్ట్ చేయండి. మరెంతోమంది మనం ఇచ్చే అప్డేట్స్ తెలుసుకోవాలని ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా వీలైతే షేర్ చేయండి. ఈ విధంగా డైలీ మిర్చి అప్డేట్స్ అనమాట మన రైతు సోదరుల కోసం. ప్రతి ఒక్క రైతు అనేవారు కూడా మార్కెట్ గురించి తెలుసుకోవాలని వీడియోస్ చేస్తున్నారు. ఇదైతే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.